ఏమో మెసేజ్ వచ్చా? ఎవరు?
ఎవరు లేదు లేరా, మెసేజ్ ఏం కాదు, ఏందో అది. పోయి వస్తా ఉండు, కొంచెం ఈడే ఉండు.
అది ఎక్కడ పోతాండవు? మెసేజ్ వస్తానే పోతాండవు ఎలా?
లే మెసేజ్ కాదులే, పని ఉంది, వస్తా ఉండు, కొంచెంసేపు ఉండు, ఈడే ఉండు, ఈడే కూర్చోండి వస్తా.
ఏంది మంచి దాచి పెడతాను నా దగ్గర, తట్టుకో చూద్దాం.
వీడు చూస్తానాడా? లేదులే, ఆ పక్క కూర్చున్నాడు. హాయ్ హాయ్, బాగున్నావా? నేను బాగున్నా, నువ్వు బాగున్నావా? నీ పేరు? అయి పేరు అడుగుతుంది. నీ పేరు? నా పేరు నరసప్ప. మీ పేరు బాగుందా? నా పేరు బాగుందంట. మీ పేరు? సుంకమ్మ. ఇది ఎక్కడ పేర్రా? సుంకమ్మ. ఏం పని చేస్తావు? బేల్దార్ పనే. నేను కూడా బేల్దార్ పనే. అబ్బా హాయ్, ఇసుక సిమెంట్ మాదిరి బాగా కలిసిపోవచ్చు, కంకర మాదిరి. మీది ఏ ఊరు? ధర్మవరమా? మా ఊరు పక్కనే. ఎప్పుడు చూడొచ్చప్ప. ఎట్లోలే ఇన్నాళ్ళు పెళ్లి కాలేదనుకుంటా అంటే ఈ అమ్మనన్నా చేసుకుంటా, బాగా చాటింగ్ చేసి ధర్మవరం పోయి చూడొచ్చు ఎప్పుడన్నా. నీ ఫోటో ఒకసారి పంపి. ఆశ దోశ అప్పడం వడ యాడ పంపిర్లు ఈ కాలంలో. అయి మళ్ళా వచ్చి మెసేజ్, మీకు పెళ్ళి అయిందా? అయ్యి నాకు పెళ్ళి కాలేదు, మీకు అయ్యిందా? నీకు కాలేదా? బాగా చేసుకోవచ్చు అయితేను కుదిరితేను. మయ్య ఈడు వస్తానడే, 10 నిమిషాల తర్వాత చేస్తా.
యో ఏం చేస్తాండవా ఈడ?
ఏం చేయలేదురా,
మరి రాటికి రా, అరువారా లేయ్.
వస్తాపా.
అయ్యి లేవయ్యా.
సరే ఉండు వస్తాండా. ఇంత వచ్చింది ఓనం నాకు, రోజుసేపు కూడా ఆడ కూర్చొని ఈడు వత్తు కదరా. ఏమేం నిలిచిపోయింది ఆడ పని?
యో నిజం చెప్పయ్యా, నువ్వు ఎవరు చాటింగ్ చేస్తాండేది, ఎవరు మెసేజ్ పెట్టినారు, నిజం చెప్పు. ఇవాళ వరకు చూసినా ఆడ చెట్టు కింద నేను, నువ్వు చెప్పయ్యా.
అయ్యి ఎవరు లేదురా, ఊరికే కూర్చుంటే అట్లా సెల్లు ఏందో వీడియో వస్తే చూస్తా అంటే.
అమ్మా కథలు నాకు చెప్పొద్దు, నాకు తెలుసు. కాదు నాకు చెప్పకుండా ఏం చేద్దాం అనుకున్నావు అంటే నన్ను దూరం చేద్దాం అనుకున్నావు, ఎట్లా నీ కథ?
ఎవరు లేదురా.
అద్దా మళ్ళా మెసేజ్ వచ్చా, సరిగ్గా చెప్పాయా నువ్వు?
నువ్వు ఎవరితోనూ చెప్పకూడదు.
ఏడా చెప్పనులే చెప్పు.
ఫోన్లో ఒక ఆయమ్మ పరిచయం అయింది, మెసేజ్లు చేస్తుంది నిన్నటి నుంచి. అందుకు నువ్వేమనుకుంటావని చెప్పలే నీకు.
ఈ వయసులో నీకు అవసరమేమయ్యా?
నీకు కుళ్ళు ఎత్తుకుందిరా, నువ్వేం చేసావు? ఏందో ఎన్నేళ్ళైనా పెండ్లి కాలే, ఏందో ఉన్నట్టుండి ఒక ఆయన పరిచయం అయింది. ఏరా నీకు?
కుళ్ళుగా స్వామి, ఈ మధ్యన ఫోన్లు ఎక్కువ ఫ్రాడ్ జరుగుతుంది, జాగ్రత్త కోసం చెప్తాడా. అయ్యా, మా మామ ఊరికి ఏడకబ్బులు వేసిపోతాడని చెప్తానయ్యా నేను.
నాకి తెలుసులేరా, నాకు తెలుసులే అన్నీ, నేను జాగ్రత్తగా ఉంటా. అయినా బేల్దారి పని ఇట్లా మామూలు పల్లెటూరు ఉంటారు లేరా, మోసం చేయరు. కానీ
నీ ఇష్టం మామ, చెప్పే మాట చెప్తాండా, వింటావో వినవో అది నీ ఇష్టమే. ఇంకా
పోరా, చాలా మందిని చూసినాం కానీ.
చూసినావు చూసినావులే, అయినప్పుడు తెలుస్తుందిలే. దా ఒక 10 నిమిషాలు రైల్వే స్టేషన్లో పోయిస్తాను, నువ్వు వీడియో ఉండు.
పో పో, నాకే అదే కాలు పో.
అంతేలే, అయినప్పుడు తెలుస్తుందిలే నీ కథ.
నాకే అదే కావాల్సింది, పో నువ్వు వత్తా పో.
ఉంటా, ఎక్కడ పోతా?
నువ్వు రా మళ్ళా బిరినా, నిదానంగా అయినా రా, ఏం పర్వాలే.
అయ్యో వస్తా.
<laughs> హాయ్.
ఏమమ్మా మోపుగా నవ్వుతాండవు, ఫుల్ లైన్లో ఉన్నట్టున్నావే. అబ్బా
ఏం లేదప్పా, మామూలే. ఊరికే మెసేజ్ చేసే తిన్నావా అని. ఊను తిన్నాను, నువ్వు తిన్నావా అంటే అంతే, ఇంకేందిలే.
ఫోటో ఉన్నా చూసినావా ఏమది? అత్తమ్మ నాకే చూపి మామ.
అత్తమ్మ, ఆహాహా, ఎంత బాగుంది ఈయనకి. నేను ఫోటోనే పెట్టమంటే పెట్టలేదురా, ఇవన్నీ నిదానంగా పెడతాను అంటుంది. ఓన్లీ చాటింగే ఇప్పుడు అంటుంది. ఫోన్ మాట్లాడదామన్నా కుదరలే, వద్దు వద్దు మా వాళ్ళు ఉండారు, ఊరికే మెసేజ్ చేస్తా అంటా అనింది. ఇంకేదో ఒకటి ఏం చేస్తావు?
అంతే అంతేలే, పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లే ఎవరికైనా.
రా పోయే కాలమే, పెళ్లి చేసుకుంటే పోయే కాలము తెలుసా నీకు?
యాలరా మాకు ఈ లంపట, నీకేం పుండయ్యా ఈ కాలంలోను? కాదు మామ, నువ్వు ఫోటో పెట్టమంటే పెట్టలే కదా, ఆ వాట్సాప్కి దాన్ని పెట్టింటారు డీపీ, ఫోటో చెక్ చేసుకోకూడదా?
నిజమేరో. అబ్బా ఏం ఐడియా ఇత్తివిరా, అల్లుడంటే నువ్వేరా నల్లి కొడుకు. చూద్దాం వాట్సాప్. అబ్బా ఏమి అందము, ఏమి అందం జొర్రా, అబ్బబ్బబ్బబ్బా, నా అందానికి తగ్గట్టే ఉందిరా మీ అత్తమ్మ కూడాను.
ఓ నాకు చూపివాయా ఇది?
ఇద్ద పట్టు చూడు.
బా అవును కదా మామ, అట్లుంది మా అత్త.
ఏందనుకుంటావు? మీ సెలక్షన్ మీ మామది ఎట్లుంటుంది అనుకుంటాడు?
మగవాను అయ్యా మామ నువ్వు. అయ్యి మెసేజ్ వచ్చి చూడు మామ,
ఊనరా.
ఏమంటుంది మా అత్త?
ఎక్కడున్నావు అనింది. నా ఫ్రెండ్ దగ్గర ఉన్నా. ఫ్రెండ్స్ని నమ్మద్దు. ఫ్రెండ్స్ని నిన్ను కాదులేరా,
ఫస్ట్ అట్లా వాళ్ళ నమ్మద్దు, బాగా చూసుకో.
ఫ్రెండ్స్ని లేరా నమ్మద్దు అనిండేది. నువ్వు అల్లుడు కదా నాకు.
ఏమమ్మా మగం తేలెత్తివి ఏమే?
అర్జెంటుగా 2000 కావాలంటరా. ఏం కష్టం వచ్చిందో పాపమును.
ఏం అవసరం వచ్చిందో ఏమో మామ. ఏ పాపం మా ఎత్తకే, మా ఎత్తకే కదా. ఏ మామ.
అంతేనంటావా? వేయచ్చు కదరా.
అయ్యా
పాపం అంతగా అడిగిందంటే వేరే వాళ్ళని అడగరు.
అంతలేంది అడగదులే మామ. అవు
పంపిస్తా.
ఏయ్ ఏయ్ నిలపద్దు.
పంపించిన. అయి thanks పెట్టలే.
అయ్యా కాదు మామ, లవ్ అన్నాక ఇవన్నీ బలుంటాయా, ఇవన్నీ మామూలే.
ఊనరా నిజమే, కరెక్ట్.
అవు
నీకు తెలిసింటాయి అవన్నీ ఎక్కువ కదా.
అయ్యా నాకు బాగా తెలుసు మామ, నీకే తెల్లే ఇంకా.
అదే అదే. లే మళ్ళా పంపిస్తా 2 రోజుల్లో 2000 అని పంపించిందిరా.
ఎట్లా అత్త మా అత్త?
ఖచ్చితంగా రే, నమ్మచ్చు అయితే.
అవు ఇదో మామ, మంచి అత్త దొరికింది మామ నీకు. అత్తమ్మ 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 అనొచ్చు.
నువ్వు అత్తమ్మ అంటే నాకు ఇనేక్ భలే ఉందిరా నిజంగా అంటే గిన. అంటే అట్లా ఊహల్లేకి తేలిపోయినట్లుంది. వాళ్ళు చేసుకుంటే గిన చాలా బాగుంటుందిరా. దో వాళ్ళ ఇంట్లో ఏమన్నా అంటే నువ్వే చేయాలి పెళ్ళి, సరేనా? నువ్వు వస్తావు కదా వెనకంటే. నీ జతకాలం కూడా పిలుచుకురా.
ఏంది మామ అట్లంటావు? యాడిగిరాల పావయ్యా నీ పెళ్లి కంటేనా? ఉండు మామ, కొత్త బిర్గినా ఓ పాట పాడొత్తా.
పో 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 బిర్యానీ రా, వద్దులే నిదానంగానే రా.
ఏమమ్మా మళ్ళా మెసేజ్ వచ్చినా లేదా మా అత్తది?
<laughs> అంతా మెసేజ్లతోనేరా పని.
అవు నిజమే మామ. మామ వచ్చి చూడు మెసేజ్.
అవునరా
ఏం సంతోషమయ్యా, మగంలో కళ అట్లేను.
నిజమే. పండగ వస్తుంది కదా, బట్టలు తీసుకుంటాను ఇందిరా. 5000 కావాలంట. యాడుందబ్బా నా తావా? ఇప్పుడు వేయకపోతే ఏమనుకుంటుందో. ఏతునా ఎవరితో వేయించుకుని అట్లా వేస్తారా? వద్దంటావా?
ఏయ్ నిండా మునిగినాక సలేం గ్యాలేమయ్యా. 5,000 2,000 10,000 ఇవన్నీ లెక్క కాదు మామా. ఏం అత్తకే కదా, ఏం వేరే వాళ్ళకి ఇస్తున్నావా?
నిజమేరా, వేరే అకౌంట్లో ఉంది అది, సీటీ కని పెట్టుకుంటే దాన్ని ఇట్లా మార్చుకుని వేస్తా. ఇంకేం చేస్తావు, తప్పదు. పంపిస్తే thanks అంతా మళ్ళా ఇస్తాననే. హాయ్ ఇస్తుందిరా పాపం నిజంగంటే.
మాకంటే ఎట్లా ఖర్చు పెట్టవు, ఉత్త పీసినా కొడుకువి.
ఏరా ఎట్లా కనపడతాండా? నిన్న తింటివి కదరా దోశలు ఇప్పిత్తి 4
వాళ్ళు ఇప్పించినావు లేవాయా? ఏ ఖర్చు కానీ ఏమవుతుంది పెట్టు. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుందామంటే నిజంగా చేసుకుంటేదేనా మామా?
చేసుకుండేదైనా అంటావా? అమ్మయ్యా స్వామి, ఆమె సిగ్నల్ ఇల్లు అంతే, పరిగెత్తను ఇట్లే ధర్మారము.
కాదు మామా, నిన్న కూడా లెక్క పంపించినట్టున్నావు కదా, నిజం చెప్పు, నాతో చెప్పలే కదా నువ్వు.
ఊనరా, జ్వరం వచ్చిందంట పాపము, గ్లూకోజ్ ఎక్కించుకోవాలంట. అందుకే పాపం నీరసంగా ఉందంటే లెక్క ఎత్తి ఇంకేం చేస్తావు? ఇంకెవరు చూసుకుంటారా పాపమును? వాళ్ళు ఎవరైనా ఉండారో లేదో లెక్క లేదనే బాధపడతా అంటే చూసుకుంటుండే అవుతుందేరా పాపమును. జ్వరం వచ్చినప్పుడు ఇంకెవరు చూపిస్తారు?
సుమారుగా వేసినట్టున్నావే, వారం నుంచి జరుగుతున్నట్టుంది మామ ఇది. సుమారుగా దగ్గర దగ్గర 1,00,000 పంపించినట్టున్నావు కదా, నిజం చెప్పాయా?
యాడా లేదురా అబ్బా, లచ్చలు లచ్చలు ఎంటకేస్తారా? 50,000 పంపించినారా అంతే.
50,000 పంపించావా? అయినా ఎట్లా చేసుకుంటే ఎమ్మెల్యే మామ, ఏ ఉన్నలే మా అత్తే కదా కానీ
అంతే అంతేరా. గా ఓ పని చేద్దాంరా, నాకు బండి లేదు కదా, నీ బండిలో పిలిచకపోరా, ధర్మారం పదాము, చూసొద్దాంరా ఎట్లెట్లుందను. మగమే చూడలేదురా.
కాదు ఎట్లని కనుక్కునేదయ్యా మనము, నాకు అర్థం కాలే.
అది కూడా నిజమేరా, యాడ చేస్తుంది పని పోయేది చెప్పు మనము. ఏందరా ఫోన్ చేద్దామంటే అవన్నీ ఇప్పుడు వద్దంటుంది, ఏం చేసేదబ్బా. సర్లేరా, ఎప్పుడుకుందో అదృష్టము, చూసినప్పుడు చూసినట్లు అంతే ఇంకా. అంతే కదా, మనం ఏం చేయలేము. మొత్తానికి 4-5 రోజుల్లో ఫోన్ మాట్లాడతాను నేను. అల్లుడు నీ ఫోన్ ఇరా, వాడు నర్సిగాడు ఫోనే ఎత్తలే, లెక్కల 10,000 సతాయిస్తాడు. నా ఫోన్ ఎత్తుతాను కట్ చేస్తాడు, బ్లాక్ లిస్ట్లోకి వేసినారా. నీ ఫోన్ నీ దాని నుంచి అన్న చేస్తా.
అయ్యో పట్టు మామ, దానికి పట్టు చెయ్యి దా పట్టు మామ. లా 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 లా.
హలో నేను రా. హలో, వీడు నా గొంతు తింటానే కట్ చేస్తాడు, ఎవరి ఫోన్ నుంచి కూడా ఎత్తలేదు. ఏం అబ్బా చేసేది, ఇటు లెక్క ఇస్తాడో ఎగరగొడతాడోనే. ఇంకేం చేస్తావు. అవి మళ్ళా మెసేజ్ వచ్చా, గోబీ తింటాను 500 వెయ్యి. పాపం ఇంట్లో ఇబ్బంది ఏమో, చూద్దాం వేద్దాం. ఏం దీనికి వచ్చిందో మెసేజ్, ఏం మెసేజ్ ఈయనకి వచ్చింది ఇది? ఏంది నా నెంబర్ నుంచి వచ్చింది? 500 ఈయనకి వచ్చింది అలా? నేను పొరపాటు ఈయనకి వేసినానా? ఏంది అన్నీ ఈ నెంబర్కే పోయినాయి లెక్కంతా? ఏందబ్బా ఇది? కొంపదీసి ఈడేగిన నాతో ఇట్లా నాటకాలు అన్నాడా? ఏడు అక్కడ పోయాడు, ఏం నా కొడుకు అబ్బాయిడు. ఈ నెంబర్ ఇది కూడా ఇది వేరే నెంబర్ వాడుతున్నాడు దీంట్లోను. తర్వాతకి మాట్లాడతాడు, అవతలకు మలుకుంటాడా. ఈడగిన పంపిస్తాడా మెసేజ్లు నగ్గిన కొంపదీసి అని. రాను నా కొడుకు చెప్తా.
లే లే లే.
ఏ సెల్ ఇక్కడిరా. కాదురా, నేను లెక్క పంపించినదంతా నీ సెల్లుకి వచ్చింది ఎలా?
అద్యా ఏం లేదు మామ, సుంకం మొత్తమని నేనే మామ.
ఏ ఏ నిలవర్రా. ఏమి నా కొడుకు ఇంత పని చేసాడు, నా వీక్నెస్తో ఆడుకుంటున్నారు నా కొడుకులు అందరూ. ఏం ప్లాన్ చేసినారా అబ్బబ్బబ్బబ్బబ్బా. మళ్ళా వచ్చి మెసేజ్ ఏందో ఇది, ఏందో కొత్త నెంబర్ నుంచి హాయ్ అంట. ఏయ్ నా జీవితంలో మెసేజ్లు బాక్స్ డిలీట్ చేస్తాము నేను. ఏయ్ ఏం నా కొడుకులు అంతా నా కొడుకులు. ఈడు ఇస్తాడంటావా? ఈడు మామూలు అప్పిస్తేనే ఈడు ఇనుముదాగి నీళ్ళు రావు. అట్లా అయిపోయింది నా పని.